నమస్కారం, SSS Kerala Remedies స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ షట్శాస్త్ర అయ్యప్ప కోవల్ శివనరసింహన్ తాంత్రి గారు. నమస్కారం గురుగారు.
స్వామి శరణమయ్యప్ప.
గురుగారు, మన పెద్దవాళ్ళు రిపీటెడ్గా రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటారు, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని. సో అట్లాగే క్షేమంగా వెళ్ళి లాభంగా డబ్బుతో తిరిగి వచ్చే ఏదైనా మార్గాలు ఉంటాయా గురుగారు? మీ కేరళ రెమెడీస్లో మాకు తెలియజేయండి.
ఖచ్చితంగా అమ్మా, మన క్షేమంగా వెళ్ళి లాభంగా రావడం అంటే మన బిజినెస్ పరంగా డబ్బు తీసుకుని ఇంటికి రావడం. ప్రతిరోజు కూడా వెళ్తాం, బిజినెస్ పరంగా వెళ్తాము, జాబ్ పరంగా వెళ్తాము, అన్ని పరంగా వెళ్తాము, ఏదో బయటికి వెళ్తూనే ఉంటాం.
అవును.
ఇంట్లో ఏంటంటే మార్కెటింగ్ ఫీల్డ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి రియల్ ఎస్టేట్స్ గిట్ట చేస్తుంటారు కదా, వాళ్ళందరూ వెళ్ళి ఖచ్చితంగా ఆ పని సాధించుకొని ఇంటికి డబ్బుతో రావడం అనేది జరుగుతుంది, మంచిదన్నమాట. ఏదైనా కష్టం పడేది దానికోసం మన money మొత్తం money కోసం మూమెంట్ ఉంటుంది కదా. సరే, ప్రతిరోజు కూడా మీ అందరికీ నిండుగా జరగాలని నా కోరిక, నిండుగా మీకు డబ్బు రావాలని నా కోరిక, మీరు ఎప్పుడు కూడా డబ్బుతో నిండుగా ఉండాలని నా కోరిక, ప్రతిరోజు రావాలని నా కోరిక. ఒకరోజు అటు ఇటు మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, కాకపోతే వస్తే బాగుంటుందని ఆలోచన అనమాట.
ఎవరైనా లాభమే కోరుకుంటారు కదా.
కాకపోతే మనం బయటికి వెళ్ళినప్పుడు మంచి వస్తుంది, దాన్ని బట్టి చెడు కూడా వస్తుంది, నరఘోష కూడా వస్తుంది, నకారాత్మక శక్తులు మనం ఎంబడి వస్తాయి డబ్బు తీసుకొచ్చేటప్పుడు.
ఓకే.
సముద్ర మదనంలో ఆలాహలం కూడా వచ్చిందన్నమాట అన్నిటితో పాటు. అంటే మనం కూడా బయటికి వెళ్ళినప్పుడు అలా మనకు కూడా నెగిటివ్ కూడా లోపలికి వచ్చే అవకాశం ఉంటుంది మన ఎంబడి ఇంట్లో.
ఓకే.
అందులో ఇంట్లో రోజు కొంచెం వచ్చి వచ్చి అది కూడా మన డబ్బుతో కూడా వస్తుంటాం, దాన్ని బట్టి చెడు కూడా వస్తుంటాం. మనం ఒక టీ తాగుతాం కదా, దాన్ని బట్టి డస్ట్ తోటే ఉంటుంది, దాన్ని ఫిల్టర్ చేస్తే రుచికరంగా ఉంటుంది.
అవును.
అంటే అదేవిధంగా మనం బయటికి వెళ్ళి లోపలికి వచ్చేటప్పుడు ఎట్లా ఛాయ్ జాలి పెట్టి ఫిల్టర్ చేస్తే మనకి ఎట్లా మంచి అనేది వచ్చి చెడు అనేది డస్ట్కి వెళ్ళిపోతుందో, అదేవిధంగా ఇంటికి లోపలికి వచ్చేటప్పుడు మనకు కూడా ఫిల్టరేషన్ పెట్టుకోవాలి.
ఓకే.
ఫిల్టరేషన్ ఎలా పెట్టుకోవాలి? చెడు లోపల వెళ్ళిపోవాలి, డబ్బు మాత్రం లోపలికి వచ్చేయాలి.
అది ఎట్లా పెట్టుకోవాలి ఫిల్టరేషన్?
అలాంటి ఎలా చేయాలో చెప్తున్న చిన్న రెమెడీ వల్ల మనం చేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా ఇంటికి మీరు డబ్బుతోటి రావాలని నా కోరిక. మార్కెటింగ్ ఫీల్డ్ కానీ ఏదైనా జాబ్ పరంగా ఏది కూడా జాబ్ చేసినా అయినా ప్రతిరోజు ఏది చేసినా కూడా సక్సెస్గా మా ఇంటికి క్షేమంగా వెళ్ళి లాభంగా రావడం. ఫిల్టరేషన్ చెడు అనేది రాకుండా మంచి మాత్రం లోపలికి వచ్చేటప్పుడు చిన్న రెమెడీ చెప్తాను, చేసేసాను. ఏం లేదు, ప్రతిరోజు ఒక చిన్న పేపర్, ఇలాంటి పేపర్ తీసుకోండి. మనకు ఇట్లా ఇలావంగా ఇలాచీలు అనేది ఉంటాయి. ప్రతిరోజు ఒక చిన్న పేపర్ ముక్కలో 2 ఇలాచీలు, 3 లవంగాలు, 4 మిరియాలు, 2 ఇలాచీలు, 3 లవంగాలు, 4 మిరియాలు, ఇదో ఇలాంటి ఒక చిన్న పేపర్లా కట్టుకొని జేబులో పెట్టుకొని బయటికి వెళ్ళాలి.
3 లవంగాలు, 4 మిరియాలు.
సాయంత్రం వస్తారు, ఎప్పుడు వస్తారు వచ్చే ముందు, సో మళ్ళీ సాయంత్రం అన్ని పనులన్నీ చూసుకొని వస్తారు కదా. సాయంత్రం మధ్యలో వచ్చిపోవడం కాకుండా, మధ్యలో వచ్చిపోవడం తర్వాత మళ్ళీ సాయంత్రం మళ్ళీ వస్తాం కదా మనం బిజినెస్ చేసే వాళ్ళు ఒక గంట సేపు బయట వెళ్ళి మళ్ళీ వస్తుంటాం. అలా కాకుండా పొద్దున్న వెళ్ళి సాయంత్రమే చేయాల్సిన పని పొద్దున్నే పెట్టుకోవాలి. మీరు 10 సార్లు ఇంటికి వచ్చి మన టెన్షన్ లేదు, కాకపోతే సాయంత్రం చేయాలి. లాస్ట్ ఇంటికి వచ్చేస్తున్నాం అన్న టైంలో ఒక్కొక్కరైతే పొద్దున్న వెళ్ళి సాయంత్రం వస్తారు. ఇక అలాంటి వాళ్ళకు ఇంటి పక్కకున్న బిజినెస్ చేసుకున్న వాళ్ళు పొద్దున పెట్టేసుకున్నాడు ఓ 10 సార్లు ఇంటికి వచ్చిన పర్లం లేదు. సాయంత్రం లాస్ట్కి మా ఇంటికి వెళ్తున్నాం, మళ్ళీ బయటికి వెళ్ళాము అనే సమయంలో ఈ రెమెడీ చేయాలి. ఈ పొద్దున పెట్టేసుకోవాలి, సాయంత్రం చేయాల్సిన రెమెడీ. ఇది ఏం చేయాలంటే మళ్ళీ లాస్ట్కి మన ఇంటికి వచ్చేస్తున్నాం అనే సమయంలో ఈ లవంగాలు ఏదైతే ఇలాచి లేదా మిరియాలు అవుతుందో చిన్న ప్యాకెట్ని కాల్ చేయాలి. అది చిన్న పేపర్స్లో వేసి బయట కాల్చేసి లోపలికి వచ్చేయాలి.
ఓకే.
అలా చేయొచ్చు. లేదు కాల్చే అవకాశం లేదంటే ఏమైనా నిర్జన ప్రదేశంలో పడేయడం, లేదంటే వాటర్ ప్రవాహంలో వేసేయడం. ఈ మూడు చేయడం వల్ల మన ఇంట్లో మంచి దానా లాభంతో వస్తాము. తర్వాత ఇంట్లో మన మీద నెగిటివ్ ఫోర్స్ అంటే ఇలా చేసి ధనాన్ని తీసుకొస్తుంది.
ఓకే గురుగారు.
మిరియాలు లవంగాలు వచ్చేసి మనలో ఉన్న నెగిటివ్ ఫోర్స్ని ఆపేస్తుంది, చెడు దృష్టిని ఆపేస్తుంది అనమాట. మనకు చెప్పాలంటే బయటికి వెళ్ళాలి నకారాత్మక శక్తులు ఎన్నో ఉంటాయి, రోడ్డు పంటి దిష్టి దోషాలు ఎన్నో ఉంటాయి, ఎన్నో ఉంటాయి. ఆ నకారాత్మక ఆపేస్తుంది, ధనాన్ని లోపల తీసుకొస్తుంది. ఇలాచి ధనాని కోసం ఈ రెండు వస్తువులు మనలో నెగిటివ్ ఫోర్స్ని ఆపే శక్తి అనమాట.
ఓకే.
మనం దిష్టి దోషం కూడా పోవడానికి ఇవి కూడా జరుగుతాయి అనమాట. అప్పుడు అన్నీ మనకున్న ప్రతిరోజు కూడా మంచి జరగాలనే ఆలోచనతో మీకు రెమెడీ చెప్పడం, ఇది చేయండి, సూపర్ ఉంటుంది.
ఓకే గురుగారు, thank you so much. మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు క్షేమంగా వెళ్ళి లాభంగా రా, లాభంగా రా అని. కానీ అందరికీ డౌట్, లాభంగా రాము కదా అని, క్షేమంగా వెళ్ళడం వరకే, లాభంగా వచ్చేది ఏమి ఉండదు. సో మా కోసం ఆ రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
స్వామి శరణం, శరణం.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.